Prabhas పేరు చెబితే బాలీవుడ్, కోలీవుడ్ హీరోల గుండెల్లో దడ పెరిగిపోతుంది. ఆ రేంజ్ లో బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు మాత్రమే కాదు, రికార్డులు కూడా క్రియేట్ చేశాడు రెబల్ స్టార్. ఇదే కొత్త విషయం కాదు కూడా. కాకపోతే కొత్తగా ఓ విచిత్రం జరుగుతోంది. రెబల్ స్టార్ మీద ఉత్తరాది జనం సరికొత్త మీమ్స్ తో నవ్విస్తున్నారు. నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదో హాట్ టాపిక్ అయింది. అక్కడా నువ్వే, ఇక్కడా నువ్వే, ఎక్కడైనా నువ్వే సర్వాంతర్యామి Prabhas అంటున్నారు. కారణం the Raja Saab glimpse వచ్చాక నార్త్ ఇండియాలో Prabhas మీద పెరిగిన అభిమానం, లేదంటే బాలీవుడ్ స్టార్లకు వాళ్ళ మీద వాళ్ళకి పెరిగిన అనుమానం. ఏదేమైనా సోషల్ మీడియా మీమ్స్ వెనుకున్న అసలు కదేంటో మీరే చూసేయండి.
బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్, ఆఖరికి అమెరికా, యూరోప్ థియేటర్స్లో విడుదలయ్యే ఇండియన్ సినిమాల్లో కూడా కనిపించేది ప్రభాసే. ఎందుకంటే కల్కి తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ ఇలా ఒక్కో వర్షన్లో ఒక్కో భాషకు సంబంధించిన ఎన్ఆర్ఐలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా దేశం లోపల, దేశం బయట ఎక్కడ చూసినా కల్కి సందడే కనిపించింది. లాస్ట్ ఇయర్ సలార్తో ఇలానే సునామీ క్రియేట్ చేశాడు Prabhas. ఇప్పుడు ది రాజాసాబ్తో దండెత్తబోతున్నాడు. దీంతో నార్త్ ఇండియన్స్ కొత్త తరహా మీమ్స్ పెడుతున్నారు. Prabhas వరుస దండయాత్రలు చూసి బాలీవుడ్ హీరోలే విసిగిపోయారట. వరుసగా ఏంటి ఈ అటాక్, కాస్త గ్యాప్ తీసుకో అని వాళ్ళు అన్నట్టు ఉత్తరాది జనమే మీమ్స్ రెడీ చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇప్పుడు ఇదో ట్రెండ్ అయింది కూడా. నిజంగానే లాస్ట్ ఇయర్ సలార్, ఈ ఏడాది కల్కి, ఇక ఎనిమిది నెలల గ్యాప్లో the Raja Saab, ఇలా వరుసగా Prabhas పాన్ ఇండియా అటాక్స్ చేస్తే బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అంతటా Prabhas బొమ్మే కనిపిస్తుంది. ఇప్పటికే రెండేళ్లుగా Prabhas సినిమాల దాడితో ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు. Social media, news media, theatres, YouTube, O T T ఇలా అంతటా తన సినిమాల సందడే. అందుకే కాస్త గ్యాప్ తీసుకో బాసు అని హిందీ హీరోలు బతిమిలాడుతున్నట్లుగా మీమ్స్ పెట్టి బాలీవుడ్ స్టార్స్ మీద సెటైర్లు వేస్తున్నారు నార్త్ ఇండియన్స్.